ఇక వివరాలకు వెళ్తే జూబ్లీహిల్స్ నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ కలిశారు.
మందకృష్ణతో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మంత్రి దామోదర్ రాజనరసింహ, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్, ఎమ్మెల్యేలు వేముల వీరేశం, కవ్వంపల్లి సత్యనారాయణ, కాలె యాదయ్య, లక్ష్మీకాంతరావు, మాజీ మంత్రి మోత్కుపల్లి నరసింహులు, మాజీ ఎంపీ పసునూరి దయాకర్ తదితరులు కలిశారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు.
హైదరాబాద్ బొగ్గులకుంట దేవాదాయ శాఖ కేంద్ర కార్యాలయంలోని బంగారు మైసమ్మ దేవాలయంలో నిర్వహించిన బోనాల ఉత్సవాల్లో అటవీ, పర్యావరణ, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ పాల్గొన్నారు.
అమ్మవారికి బోనం సమర్పించి ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేపట్టారు. రాష్ట్రం సుభిక్షంగా వర్ధిల్లాలని అమ్మవారిని ప్రార్థించారు. ఈ సందర్భంగా పోతురాజుల విన్యాసాలను మంత్రి సురేఖ ఆసక్తిగా తిలకించారు. స్థానిక కాంగ్రెస్ నాయకులు, పలువురు అధికారులు మంత్రితో సెల్ఫీలు దిగారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి శైలజ రామయ్యర్, కమిషనర్ హనుమంతరావు, స్థానిక కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం చౌరస్తా సాగర్ రోడ్డుపై బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రుణమాఫీ చేయాలంటూ బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు ధర్నా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదని మాజీ ఎమ్మెల్యే మంచిరెడ్డి కిషన్ రెడ్డి మండిపడ్డారు.
కవిత వైరల్ ఫీవర్, గైనిక్ సమస్యలతో బాధపడుతున్నట్లు వైద్యులు తెలిపారు. ఢిల్లీ మద్యం కేసులో ఆమె తీహార్ జైల్లో ఉన్న విషయం తెలిసిందే.
రంగారెడ్డి జిల్లా షాద్నగర్ తహసీల్దార్ కార్యాలయం వద్ద అధిష్టానం పిలుపు మేరకు బీఆర్ఎస్ ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ స్పీకర్ ఎమ్మెల్సీ మధుసూదనాచారి పాల్గొన్నారు.
డిసెంబర్ 9న రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పి మాట తప్పి రేవంత్ రెడ్డి రైతులను మోసం చేశారని ఆరోపించారు. 40,000 కోట్ల రూపాయలు రైతులకు మాట ఇచ్చి 17,000 కోట్ల రూపాయలు మాత్రమే మాఫీ చేశారని విమర్శించారు.
రైతాంగానికి డిసెంబర్ 9వ తారీఖు నాడే రుణమాఫీ చేస్తానని రైతులకు మాట ఇచ్చి మాట తప్పిదం చేసి రైతులకు మోసం చేసినటువంటి ఘనత రేవంత్ రెడ్డికి దక్కింది. ఆనాడు 40,000 కోట్ల రూపాయలు మాఫీ చేస్తామని చెప్పేసి రైతాంగానికి మాట ఇచ్చిన ప్రకారంగా క్యాబినెట్లో 31,000 ఇస్తామని చెప్పేసి బడ్జెట్లో 26,000 కోట్ల రూపాయలు పెట్టడం, మళ్ళీ శాంక్షన్ ఇచ్చినటువంటి మొదటి విడత, రెండో విడత, మూడో విడత కలిసి 17,000 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ 17,000 కోట్ల రూపాయలలో కూడా మొన్న మంత్రి గారు చెప్తా ఉన్నారు, 7,000 కోట్ల రూపాయల వరకే మేము రుణమాఫీ డబ్బు చెల్లించాం, ఇంకా 17,000 కోట్ల రూపాయలు చెల్లించాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది.
ఈ దగాకోరు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి యొక్క వాగ్దానాలతోటి ఏ ఒక్క వాగ్దానం కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఇవాళ. అందుకనే నిరసనగా రైతాంగం కోసం ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం ఆనాడు ఇచ్చినటువంటి ప్రకారంగా ఎప్పుడైనా కానీ ప్రతి రైతుకు ఇవ్వడం జరిగింది. మరి ఈనాడు బీఆర్ఎస్ పార్టీ నిరసన వ్యక్తం చేస్తూ తెలంగాణ వ్యాప్తంగా రైతాంగం నిరసనలు తెలుపుతూ ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడ్డది అని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా 6 వాగ్దానాలు చేసినటువంటి ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ ఏ మాట కూడా దక్కించుకున్నటువంటి పరిస్థితి. ఒక బస్సులది మాత్రం ఇవ్వడం జరిగింది, అది కూడా అంతంత మాత్రమే నడుస్తూ ఉంది వాళ్ళకు చెల్లింపుల్లో. ఇవాళ అది కూడా రోడ్డుకి ఎక్కే పరిస్థితి వచ్చిందని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఇవాళ రైతాంగం, అదేవిధంగా మహిళలు కానీ యువకులు కానీ, అదేవిధంగా మిగతా వాళ్ళందరికీ కూడా మహిళా లోకానికి అందరికీ కూడా మాట ఇచ్చిన ప్రకారంగా కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం ఇస్తానని చెప్పారు. అదేవిధంగా ఒక్కొక్క మహిళకు 2500 రూపాయలు భృతి ఇస్తున్నారు. అదేవిధంగా స్టూడెంట్స్, యూత్, యువతకు వాళ్ళకు కూడా ఇస్తానని చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా ఎలాంటి కార్యక్రమం కూడా తీసుకోలేదని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇవాళ ఈ దగాకోరు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలు గమనిస్తూ ఉన్నారు. రేపు తెలుస్తుంది ఏ పరిస్థితిలో ఏ మాట ఇచ్చినా ఏ కార్యక్రమాలు చేసినా ఎట్లా తప్పిదం చేస్తూ ఉన్నారు, తప్పిదంతో ముందుకు పోతూ ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటలు ఏవి కూడా సరైన రీతిలో ప్రజలకు అందుబాటులో లేనటువంటి పరిస్థితి అని చెప్పేసి బడ్జెట్లో 26,000 పెడతారు, మరి ఇవాళ 31,000 మేము ఇస్తామని చెప్తారు. ఎక్కడి నుంచి ఇవన్నీ కూడా ఎవరి జాగ్రత్త నుంచి ఇస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎవరితోటి తప్పిదం చేసి ఇవాళ ఇన్ని మాటలు మాట్లాడడం జరిగింది, ప్రజలను మోసం చేయడం జరిగింది. 9 మాసాల్లోనే ఇన్ని అబద్ధాలు ఆడినప్పుడు ఈ 5 సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం ప్రజలకు ఏ అంకిత భావంతో పనిచేస్తుంది అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ప్రజలకు ఇచ్చిన మాట నెరవేర్చాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వంది ఉంది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు రోజుకొక మాట మాట్లాడుతూ ఉన్నాడు, మంత్రులు వేరే ఒక్కొక్క మాట మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళటి వరకు గ్రామ పంచాయతీలో ఒక నయా పైసా ఇచ్చిన పాపాన పోలే, ఎక్కడ చెత్త అక్కడనే ఉన్నటువంటి పంచాయతీ ఉన్న పంచాయతీలు. కాబట్టి ఇవాళ ఏ అడ్మినిస్ట్రేషన్ కానీ ఎవరు కానీ అధికారులు కానీ, అదేవిధంగా కాంగ్రెస్లో ప్రభుత్వం ఏలుతున్నటువంటి మంత్రివర్గం కానీ అన్ని మాటలతోటి తూతూ మంత్రంతో ఇవాళ పబ్బం గడుపుకుంటా ఉన్నారని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి సరైన బుద్ధి చెప్పాలనే ఆలోచనతోటి, వాళ్ళు మేలుకొని సరైన రీతిలో పనిచేయాలనే ఆలోచనతోటి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ రైతాంగం కలిసి ఈ ధర్నాలు పార్టిసిపేట్ చేయడం జరుగుతూ ఉందని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఖచ్చితంగా
బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు ఘట్కేసర్ మండలంలో బీఆర్ఎస్ నాయకులు నిరసన చేపట్టారు.
రైతు రుణమాఫీలో కాంగ్రెస్ పార్టీ మంత్రులతో అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని ఆరోపించారు. బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన ఉండే పార్టీ అని, కాంగ్రెస్ హయాంలో రైతులకు గడ్డు కాలం నడుస్తుందని, రుణమాఫీ, విద్యుత్, ఎరువులు అందక ఇబ్బందులు పడుతున్నారన్నారు.
కార్యక్రమాలు చేసిందో సభ్య సమాజానికి, పాత్రికేయ లోకానికి కూడా తెలుసు. 1,02,000 కోట్ల రూపాయలు రైతులకు నేరుగా సహకారం చేసి వ్యవసాయం పండగ, రైతే రాజు అనేటువంటి విషయాన్ని నిజం చేసినటువంటి చరిత్ర కేసీఆర్ గారిది. అనేక కార్యక్రమాలు ఆ రోజు విత్తనాలు కావచ్చు, ఎరువులు కావచ్చు, పురుగుల మందు కావచ్చు, సాగునీరు కావచ్చు, అదేవిధంగా కరెంటు కావచ్చు, గోదాములు కావచ్చు, కొనుగోలు కేంద్రాలు కావచ్చు, గిట్టుబాటు ధరలు కావచ్చు, ఈ రకంగా అడుగడుగున ప్రతి స్థాయిలో రైతన్నకు అండగా నేనున్నా అనేటువంటి భరోసా ఆ రోజు ఆయన హామీ ఇచ్చిన దానికంటే భిన్నంగా ఏ రోజు కూడా రైతు బీమా అమలు చేస్తామనలేదు, రైతు బంధు మొదట్లో ఇస్తామని అనలేదు. కానీ ప్రభుత్వం నడిపేటువంటి క్రమంలో పెరుగుతున్నటువంటి ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకొని రైతాంగ ప్రయోజనమే ప్రాధాన్యత కలిగినటువంటి ప్రభుత్వం కాబట్టి ఆ రకంగా అనేక హామీలు ఇస్తే ఇవాళ రైతుల్ని మళ్ళీ ఒకసారి మీరందరూ దయచేసి సభ్య సమాజం కూడా గమనిస్తూ ఉన్నది, 10 సంవత్సరాల తరువాత మళ్ళీ రైతులు రోడ్డెక్కేటువంటి దయనీయమైనటువంటి స్థితి తెలంగాణలో కొనసాగుతూ ఉన్నది. తెలంగాణ అంటే రైతాంగ ప్రయోజనాల కోసం పరితపించేటువంటి రాష్ట్రం అని దేశమంతా అనుకుంటే మళ్ళీ దేశం దృష్టిలో, ప్రపంచం దృష్టిలో తెలంగాణ గౌరవాన్ని దిగజారుస్తూ రైతాంగం రోడ్డెక్కేటువంటి దయనీయమైనటువంటి దుస్థితిని కొనసాగించినటువంటి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. జరిగిందేదో జరిగింది, మాట తప్పకు, మడిమ తిప్పకు, ఇచ్చిన మాట ప్రకారంగా రైతాంగ ప్రయోజనానికి ప్రాధాన్యతనిచ్చి మీరు హామీ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా రుణమాఫీ వర్తించాలనేటువంటి విషయాన్ని మేము సూచిస్తా ఉన్నాం. ఒకవేళ దానికి భిన్నంగా జరిగితే 14 సంవత్సరాల కాలం పాటు చరిత్రాత్మకమైనటువంటి పాత్ర పోషించి రాష్ట్రాన్ని సాధించినటువంటి తెలంగాణ ఉద్యమకారులు, బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ అగ్రనాయకత్వం మళ్ళీ రంగ ప్రవేశం చేస్తే మీ మెడలు వంచి మీ చేత రైతాంగానికి మేలు చేసేంత వరకు మా ఈ ప్రతిజ్ఞ కొనసాగుతూనే ఉంటుందనేటువంటి విషయాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత విగ్రహాలను తొలగిస్తామనే ఒక కాంట్రవర్సీ నడుస్తుంది, దాని మీద ఏమంటారు?
ఇప్పుడు ఈ సందర్భం అది కాదు.
ప్రజా వ్యతిరేక విధానాన్ని అవలంబిస్తున్న ముఖ్యమంత్రికి రైతులే గుణపాఠం చెప్తారని వికారాబాద్ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ హెచ్చరించారు.
రైతులను మోసం చేసిన ముఖ్యమంత్రి తక్షణమే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. అబద్ధపు మాటలతో కాలం ఎల్లదీస్తున్న రేవంత్ రెడ్డి గద్దె దిగే రోజు దగ్గర పడిందని బీఆర్ఎస్ నాయకులు ఆరోపించారు.
రైతు రైతు రుణమాఫీ వెంటనే, వెంటనే, ఎలాంటి షరతు లేకుండా రుణమాఫీ వెంటనే, ఎలాంటి షరతు లేకుండా రుణమాఫీ.
బీహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అస్వస్థతకు గురయ్యారు. దీంతో జైలు అధికారులు ఆమెను ఢిల్లీ ఎయిమ్స్కు తరలించారు. పూర్తి స్థాయిలో అందరికీ రుణమాఫీ చేయాలని వికారాబాద్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ర్యాలీ, రాస్తారోకో నిర్వహించారు.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 2 లక్షల రుణమాఫీ చేసినాము, మీరు సంబరాలు చేయండి, సీఎం చిత్రపటానికి క్షీరాభిషేకం చేయండి అని చెప్పి చెప్తా ఉన్నారు. సంబరాలు ఎవరు చేస్తున్నారో మనం చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ నాయకులు తప్ప సంబరాలు ఏ రైతు కూడా చేస్తలేరు. రైతులందరూ ధర్నాలు చేస్తున్నారు. వీళ్ళేమంటుండ్రు, రైతులను బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు రెచ్చగొడుతున్నారు అనేటటువంటి మాట చెప్తున్నారు. మీరు పోయి చూడండి, అగ్రికల్చర్ ఆఫీసర్ల దగ్గర, అదేవిధంగా బ్యాంకుల దగ్గర స్వచ్ఛందంగా రైతులు పోయి మాది 2 లక్షల లోపే ఉన్నది, రుణం తీసుకొని మేము ఇప్పటికి ఇంకా కట్టలేదు, దాని మిత్తి కూడా ఎక్కువైంది, ఏమన్నా రుణం మాఫీ అయితలేదు ఎందుకు అని చెప్పి వాళ్ళు చెప్తుంటే వీళ్ళేమో సంబరాలు చేయమని చెప్పి చెప్తా ఉన్నారు. ఆలోచన చేయాల. మంత్రి చెప్పేదానికి ఏ మంత్రి అయినా కానీ, భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి గారు కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, తుమ్మల గారు కావచ్చు, చెప్పినటువంటి మాటలకు ఎక్కడ కూడా పొంతన లేదు. ఫస్ట్ ఏం చెప్పిండ్రు వాళ్ళంటే 49 లక్షలు అవుతాయి, 2 లక్షల రుణమాఫీ చేయాలంటే 49,000 కోట్ల రూపాయలు అయితే అనేటటువంటి మాట చెప్పిండ్రు. తర్వాత దాన్ని 40కి చేసుకొచ్చింది, 40కి చేసుకొచ్చింది, మళ్ళీ 31కి చేసింది, 31కి చేసింది, మళ్ళీ తీరా బడ్జెట్లో చూస్తేనేమో 26,000 కోట్లు పెట్టింది. తీరా ఇప్పుడు చూస్తేనేమో మేము 17,000 కోట్లతోటి రుణమాఫీ చేసినాం అనేది చెప్తా ఉన్నారు. నిన్నగాక మొన్న భట్టి విక్రమార్క గారు బ్యాంకర్లను అందరినీ పిలిచి ఎంత రుణమాఫీ అయ్యింది, ఎన్ని కోట్ల రూపాయలు మనము రైతుల ఖాతాలలో వేసినామని చెప్తే 7,500 కోట్ల రూపాయలు మాత్రమే వేసినామని చెప్పి స్వయాన భట్టి విక్రమార్క గారు చెప్పినటువంటి మాట. అంటే 49,000 కోట్లు ఎక్కడుంటే లాస్ట్కి వస్తే 7,500 కోట్లు మాత్రమే వేసినాము అని చెప్పి చెప్తున్నారు. మళ్ళీ వాళ్ళే ఏమంటుండ్రు, 2 లక్షల రుణమాఫీ అయిపోయింది అని చెప్పి ఒకవైపు చెప్పుకుంటూ, ఇంకా వైపు సాంకేతిక కారణాల చేత ఎక్కడన్నా కాలేదేమో వాళ్ళది చేస్తాము అంటే అయ్యిందని చెప్పి మీరే చెప్పబడుతుంది, కాలేదని చెప్పి మీరే చెప్పబడుతుంది. ఏది నామాలో జనాలకు అర్థం అవుతలేదు. అదొక్కటే కాదు, ఇప్పుడు మొన్నటికి మొన్న
జన్వాడ ఫామ్ హౌస్పై కేటీఆర్కు ఎందుకంత ప్రేమ అని బీఆర్ఎస్ ఫ్లోర్ లీడర్ ఏలేటి మహేశ్వరరెడ్డి ప్రశ్నించారు. హైడ్రా అధికారులు ఇటీవల గండిపేట ఎఫ్టీఎల్లోని నిర్మాణాలు కూల్చివేశారు. మొత్తం 20కి పైగా భవనాలు, ప్రహారీ గోడలను నేలమట్టం చేశారు. మరి అప్పుడు కేటీఆర్ ఎందుకు స్పందించలేదు? వాటిపై లేని ప్రేమ, ఆందోళన ఈ జన్వాడ ఫామ్ హౌస్పై ఎందుకు అని ప్రశ్నించారు. ఈ మేరకు ఆయన ట్వీట్ చేశారు. గత 20 ఏళ్లలోనే హైదరాబాద్లోని చెరువులు కబ్జాకు గురయ్యాయని అన్నారు.
మేడ్చల్ నియోజకవర్గం ఘట్కేసర్ మండలం ఎదులాబాద్ గ్రామంలో 50 లక్షలతో పలు అభివృద్ధి పనులకు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ శంకుస్థాపన చేశారు.
ఎదులాబాద్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నూతన భవన నిర్మాణ పనులను టీపీసీసీ ఉపాధ్యక్షులు మాజీ జెడ్పీ చైర్పర్సన్ మలిపెద్ది శరత్ చంద్రారెడ్డితో కలిసి వజ్రేష్ యాదవ్ శంకుస్థాపన చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీతోనే సుస్థిర పాలన అందుతుందని వజ్రేష్ యాదవ్ తెలిపారు.
నిబంధనలకు విరుద్ధంగా తమను జోన్లు మారుస్తూ బదిలీలు చేశారని ఆరోపిస్తూ రాష్ట్రంలోని గురుకుల ఉపాధ్యాయులు ప్రజాభవన్ వద్ద ధర్నాకు దిగారు.
రాష్ట్రంలో ఒప్పంద విధానంలో పనిచేస్తున్న తమను 2023లో గత ప్రభుత్వం రెగ్యులేట్ చేసిందని తెలిపారు. అయితే జూలైలో తమను బదిలీ చేస్తూ అధికారులు ఉత్తర్వులు ఇవ్వడంతో రాష్ట్ర హైకోర్టును ఆశ్రయించగా సెప్టెంబర్ దాకా కోర్టు స్టే ఇచ్చిందని తెలిపారు.
ఫోన్ చేసింది సార్, ఒక్కసారి కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదు సార్ మేడం. మీరు కూడా చేశారు సార్. వచ్చింది మేడం, 10 సార్లు ఫోన్ చేసి మేడంకి తీసుకొచ్చింది సార్, ఫోన్ ఎత్తదు ఈమె అని. అయితే అప్పుడు వన్ మంత్ బ్యాక్ కాబట్టి అంటారు. అయితే ఆ సార్ ఫోన్ చేసింది సార్, అది మళ్ళీ ఇంకోసారి చేస్తే మేడం ఇదంతా 3170 వాళ్ళకి వర్తింపజేయలేదను ఉట్టిగానే అబద్ధం ఆడేశారు సార్.
మీరు ఇటు రమ్మన్నా అమ్మ, మీరు ఇటు రండి, ఇటు రండి అమ్మ, మీరు ఇటు సైడ్ రండి.
అయితే నేను వెంటనే మేడంకి, దివ్య మేడంకి చూపించాను సార్, 3170 డిస్లోకేట్ అయిన లిస్టులు చూపించాను, ఆ సర్కులర్ చూపించాను. అదేవిధంగా మీ ఆమె ఇచ్చిన ట్రాన్స్ఫర్ గైడ్ లైన్స్ లోనే మాకు ఏమని ఉందంటే జీరో సర్వీస్ అని 2 ఇయర్స్ ఉన్న వాళ్ళకి 8 ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళకి మాత్రమే ఆమె కౌన్సిలింగ్ కండక్ట్ చేసే విధంగా మాకు 8 ఇయర్స్ అసలు 2 ఇయర్స్ కంప్లీట్ అవ్వలేదు సార్, ప్రొబేషన్ లోనే ఉన్నాం. అయినా కానీ ఆ రెండింటిని పాటించకుండా, ఆమె ఇచ్చిన జీవోలను కూడా ఆమె పాటించకుండా మమ్మల్ని తీసేసి, ఆమె గైడ్ లైన్స్ ఆమె పాటించకుండా మమ్మల్ని డిస్లోకేట్ చేశారు. ఎందుకు చేశారు అని క్వశ్చన్ వేస్తే ఆన్సర్ చెప్పడానికి
అదే స్థానంలో ఉన్నాము. ఈ రోజు జస్ట్ ఏం చేశారంటే డిస్లోకేట్ ఎవరైతే అయ్యారో వాళ్ళు జస్ట్ హెడ్ ఆఫీస్కి వచ్చి కౌన్సిలింగ్ అటెండ్ అవ్వమని ఇచ్చారు. కానీ అక్కడ కౌన్సిలింగ్ జరగలేదు. జస్ట్ ఒక పేపర్ తీసుకొచ్చి నేమ్స్ మీద టిక్ చేసేసుకొని ఇక్కడ మేము ప్రాబ్లం సొల్యూషన్ కాకముందే మాకు ఆర్డర్స్ పెట్టేసి ఆల్రెడీ. ఆర్డర్స్ పెట్టి ఏమన్నా మీరు ఇమీడియట్ గా ఒక 2 డేస్ లో మీరు వెళ్ళి జాయిన్ అవ్వాలన్నారు. ఆ ప్లేస్ కూడా ఎట్లా అంటే మా జోనల్ పోస్ట్ సార్. ఆ జోనల్ పోస్ట్ ఇవ్వకుండా మల్టీ జోన్ లో వేశారు.
ఆర్డర్ కూడా 1 month before date sir వేసింది.
ఇప్పుడు ఆర్డర్ కాపీ కూడా ఏం చేశారంటే 1 మంత్ బిఫోర్ డేట్ వేసి ఇచ్చింది. మేము ఇప్పటి వరకు చేసిన ప్లేస్ మా వర్కింగ్ ప్లేస్ సేమ్ ప్లేస్.
ఒక్క పని చేద్దాం, మీకు అన్యాయం జరిగిందని మీరు భావిస్తా ఉన్నారు. మీరు రేపు పొద్దున 10:30 కల్లా నేను సెక్రటరియట్ చేస్తాం. మనం ఎవరిని కలవాలి? ప్రిన్సిపల్ సెక్రటరీని కలవాలా? ప్రిన్సిపల్ సెక్రటరీ కలవాలి.
సార్ సీఎం ని కలుద్దాం సార్, సీఎం ని కలుద్దాం, సీఎం ని కలుద్దాం సార్. ఇంకా
దామోదరం రాజనరసింహ సార్
అంటే ఆయనను కలిపియగలుగుతానో లేదో నాకు చెప్పలేదు. నేను ఆఫీసర్ని.
సీఎం సారే కలుద్దాం సార్.
ఇప్పుడు మీకు 317 ఇంకా రిపోర్ట్ అయితే రాలే, ఇంకా 2-3 మీటింగ్లు పెండింగ్ ఉన్నాయంట.
బోడుప్పల్ కార్పొరేషన్ పరిధిలోని చెంగిచెర్లలో ఉన్న కమేలా నుండి వస్తున్న దుర్వాసనతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారనే ఫిర్యాదుతో కమేలాను బోడుప్పల్ మేయర్ తోటకూర అజయ్ యాదవ్, అదేవిధంగా కమిషనర్ జి రామలింగం, కార్పొరేటర్లు కొత్త చందర్గౌడ్, కిరణ్ కుమార్ రెడ్డితో కలిసి పర్యటించారు.
కమేలాలో దుర్వాసన రావడానికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. కమేలా నిర్వహణ, పరిసరాల పరిశుభ్రత లాంటి విషయాలపై నివేదిక ఇవ్వాలని నిర్వాహకులను ఆదేశించారు.
రాఖీ ఆపరేషన్స్ మెరుగైన పనితీరుపై తమ క్షేత్రస్థాయి అధికారులతో తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ యాజమాన్యం ప్రత్యేకంగా సమావేశమైంది. హైదరాబాద్ బస్ భవన్ నుండి వర్చువల్గా జరిగిన ఈ సమావేశంలో ఉన్నతాధికారులతో కలిసి సంస్థ ఎండీ విసి సజ్జనార్ పాల్గొన్నారు.
రాఖీ పండుగ ఆపరేషన్లో సిబ్బంది పనితీరు, అనుభవాలతో పాటు భవిష్యత్తులో తీసుకోవాల్సిన చర్యల గురించి సమావేశంలో ప్రధానంగా చర్చించారు. క్షేత్రస్థాయి అధికారుల నుండి సలహాలు, సూచనలు స్వీకరించారు. రాఖీ పండుగ సందర్భంగా సంస్థలోని ప్రతి ఒక్కరూ అద్భుతంగా పనిచేశారని సజ్జనార్ కొనియాడారు. భారీ వర్షాల్లోనూ నిబద్ధత, అంకిత భావం, క్రమశిక్షణతో పనిచేశారని ప్రశంసించారు.
తెలంగాణలో ధరణి సమస్యలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. తాజాగా ధరణి సమస్య పరిష్కారం కాకపోవడంతో ఎంఆర్ఓ కార్యాలయంలో తలకిందులుగా తపస్సు చేశారు. మంత్రులు చెప్పినా ధరణి దరఖాస్తులు పరిష్కరించడం లేదని ఆరోపిస్తూ తలకిందులుగా తపస్సు చేస్తున్నట్లు బాధితుడు తెలిపాడు.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం ఎంఆర్ఓ కార్యాలయంలో ఈ ఘటన జరిగింది. ఇబ్రహీంపట్నం మండలం మంగల్పల్లి సర్వే నెంబర్ 374లోని 1.32 గుంటల భూమిని నిషేధిత జాబితా నుండి తొలగించాలని 8 నెలల నుండి ఆఫీస్ చుట్టూ తిరిగినా ప్రయోజనం లేదంటూ Mumbai Tata institute of social సైన్సెస్లో gold medal సాధించిన జీవన్ ఇలా తలకిందులుగా నిరసనకు దిగాడు. తన భూ సమస్య పరిష్కరించడంలో అధికారులు విఫలం చెందారని, ఉన్నత చదువులు చదివినా తనకే ఇలాంటి పరిస్థితి ఉంటే ఇక సామాన్యులకు అధికారులు ఎలా అందుబాటులో ఉంటారని ఆయన ఆవేదన వ్యక్తం చేశాడు. దీంతో స్పందించిన తహసీల్దార్ తన దృష్టికి ఇప్పుడే సమస్య వచ్చిందని, 20 రోజుల్లోగా సమస్య పరిష్కరిస్తారని హామీ ఇవ్వడంతో సమస్య సద్దుమణిగింది.
నా పేరు జీవన్. నేను ట్రిపుల్ IT బాసర్లో మెటీరియల్ సైన్స్ చదివిన. దాని తర్వాత ప్రఖ్యాత విశ్వవిద్యాలయం Tata Institute of Social Science ముంబైలో సోషల్ ఆంటర్ప్రినర్షిప్ చదివినాను. రీసెంట్గానే నేను తిరిగి వచ్చిన. మా ల్యాండ్ 1 ఎకరం 32 గుంటలు తాతల నుంచి వచ్చింది. దానిపైన రీసెంట్గా ధరణిలో ప్రాహిబిటెడ్ అని చూపిస్తుంది. నేను చదివిన సోషల్ ఆంటర్ప్రినర్షిప్లో మట్టి విశ్లేషణ రీసెర్చ్ దానిపైన చేయడం జరిగింది. కుమ్మరి వృత్తి నశించకుండా, వృత్తి దిగిపోకుండా కుమ్మరులను ఆదుకోవాలన్న ఉద్దేశంతో ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను మా భూమిలో స్టార్ట్ చేయాలని నిర్ణయించుకున్నాము. అయితే ఉన్నపాటుగా ధరణిలో ప్రాహిబిటెడ్ అని చూపించింది. ఇదే విషయంపై గత 8 నెలలుగా ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి వివిధ సమయాల్లో అర్జీలు పెట్టాం. సుమారుగా 5 సార్లు ఎంఆర్ఓ గారిని కలిసినాం, కలెక్టర్ గారిని 2 సార్లు ప్రజావాణి ద్వారా కలిసినాం, ఆర్డీఓ గారిని 2-3 సార్లు కలవడం జరిగింది. ఇలా అధికారులను ఎన్నిసార్లు కలిసినా కూడా మా ఫైల్ అనేది ముంగల్కి జరగలేదు. అసలు మాకు ఉన్న సమస్యను కూడా వినడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. అయితే విసుగు చెందిన నాకు ఉద్యోగం లేదు ప్రస్తుతానికి, ఉన్నది ఒక ఆశయం మాత్రమే, ఎలాగైనా కుమ్మరి వృత్తిని నిలబెట్టాలని ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఇప్పుడు యువత ఎవరైతే మా కుమ్మరి వృత్తిలో ఉన్నారో వాళ్ళందరికీ చేదోడుగా ఉండడానికి, వాళ్ళకి వృత్తి నైపుణ్యాన్ని అంటే ఇప్పుడు మోడర్న్ వరల్డ్కి కావాల్సిన మెటీరియల్స్ని అంటే ప్రోడక్ట్స్ని తయారు చేయడానికి వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టడానికి నేను నిర్ణయించుకున్నాను. దయచేసి అధికారులు తోడ్పాటు చేసి మాకు ఈ ఫైల్ ముందుకు జరిగేటట్టు చేసి మా జెన్యూన్ కేసుని, మాకు రావాల్సిన 1 ఎకర్ ల్యాండ్ని ప్రాహిబిటెడ్ నుంచి తీసేయవలసిందిగా, అలాగే ఇలా సమస్య ఉన్న చాలామంది కుమ్మరి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఉప్పల్ రింగ్ రోడ్ వద్ద మల్కాజ్గిరి ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో వాహనాలు విస్తృతంగా తనిఖీలు చేశారు. నెంబర్ ప్లేట్లు సరిగ్గా లేని వాహనాలను ఆపి ట్రాఫిక్ చలాన్లు వేసి అవగాహన కల్పించారు traffic ACP Srinivasarao. Uppal traffic SHO Lakshmi Madhavi Uppal ring road వద్ద జరుగుతున్న తనిఖీల్లో నెంబర్ ప్లేట్లు సరిగ్గా లేని సుమారు 95 బైకులను, 5 కార్లను పట్టుకొని చలాన్లు వేసినట్లు ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాసరావు తెలిపారు.
ఈరోజు మల్కాజ్గిరి ట్రాఫిక్ సబ్ డివిజన్లో మా సిపి గారి ఆదేశాల మేరకు స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది. స్పెషల్ డ్రైవ్ ముఖ్యంగా నెంబర్లెస్ వెహికల్స్ మరియు ఇర్రెగ్యులర్ నెంబర్లు ప్లేట్లు పెట్టి తిరిగే వెహికల్స్ గురించి మేము స్పెషల్ డ్రైవ్ ఉప్పల్ ఎక్స్ రోడ్లో చేయడం జరిగింది. మార్నింగ్ 10:30 నుంచి 11:30 వరకు కండక్ట్ చేయడం జరిగింది. సుమారు 2 వీలర్స్ అండ్ 4 వీలర్స్ మొత్తం టోటల్ 100 వెహికల్స్ పట్టుకున్నాము. ఆ వెహికల్స్ని పరిశీలించి ఎవరైతే ఆ నెంబర్ లేదు, ఎవరైతే ఇర్రెగ్యులర్ నెంబర్ ప్లేట్ ఉందో వాటి మీద వైలేషన్స్ అన్ని ప్రకారం యాజ్ పర్ యాక్ట్ ప్రకారము ఫైన్ ఇంపోజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మేము ప్రతిరోజు ఏదో ఒక స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా 2 వీలర్స్, 4 వీలర్స్ వాహనదారులకు మేము వాళ్ళ ట్రాఫిక్ పోలీస్ తరఫున చెప్పే సందేశం ఏంటంటే, ఖచ్చితంగా నెంబర్ ప్లేట్ క్లారిటీ ఉండాలండి యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం. రెండోది లైసెన్స్ ఉండాలి, ఆర్సీ ఉండాలి, ఇన్సూరెన్స్ ఉండాలి, హెల్మెట్ పెట్టుకోవాలి. 2 వీలర్స్, 4 వీలర్స్ అయితే బెల్ట్ పెట్టుకోవాలి. ఖచ్చితంగా మీరు ట్రాఫిక్ రూల్స్ ఫాలో చేస్తూ మీరు వాహనం నడిపితే సేఫ్గా గమ్యానికి వెళ్తుంది. అదేవిధంగా మాకు కూడా కొంచెం వర్క్లోడ్ తగ్గుతుంది. కాబట్టి ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మల్కాజ్గిరి ట్రాఫిక్ డివిజన్ తరపు నుంచి మా సిపి గారు ఆదేశాల మేరకు చేసిన ఈ ప్రత్యేక కార్యక్రమం ప్రతిరోజు ఏదో ఒక స్పెషల్ రైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించి సురక్షితంగా గమ్యానికి చేరుకోవాలని నేను కోరుకుంటున్నాను.